స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ పనిచేసే వాళ్ళకి చాలా వరకు అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయండి. వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. వాళ్ళకి అన్నీ కూడా ఫ్రీ ఉంటాయండి. రైల్వే క్వార్టర్స్ కానీ, అదేవిధంగా ట్రైన్ కానీ, ట్రైన్లో పోవడానికి రావడానికి ఉచితంగా వాళ్ళకి పాసెస్ ఇస్తారు. రైల్వే హాస్పిటల్ కూడా ఫ్రీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళకి ఫ్రీగా వాళ్ళకి అన్నీ కూడా ఇస్తుంది. అదేవిధంగా మనం పరలోక తండ్రి ఉన్నాడు. తండ్రి అనడానికి, పరలోక తండ్రి అనడానికి ఆయన కృప చూపించాడు. మనం బిడ్డలం కాబట్టి మనం ఏది అడిగినా ఆయన ఇస్తా అన్నాడు. ఆయన ప్రమాణం కూడా చేశాడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం తీరుస్తా ఉన్నాడు దేవుడు. మన అవసరతలు ఏదున్నప్పటికీ దేవుడు విశ్వాసంతో మనం ప్రార్థనలో దేవుడిని అడిగితే దేవుడు తప్పకుండా మన అవసరతలన్నీ కూడా తీర్చి ఆయనే మహింపరుచుకుంటాడు.